అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. వీళ్ళు చూడండి, అమ్మాయి బతుకు కానీ ఏం బతుకండి బాబు, ఇలాంటి వాళ్ళు చూడడం రావడం నిజంగా. ఈడు ఇక్కడ ఉన్నవాడు ఉన్నాడు చూడండి, ఆడు పులేసగాడు అనుకున్నారు కనుక సంక్రాంతి వస్తుంది కదా అని పులేసం వేయడానికి ఈదుల్లోకి వచ్చిన పులేసగాడు కాదు, లేదా దసరాకు వచ్చిన ఏదో అంటారు పిట్టల దొర, ఆ పిట్టల దొర కాదు. మనోడు ఒక ఎమ్మెల్యే, ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యే బియ్యం మధుసూదన్ రెడ్డి అని చేయడానికి పనేమి లేక ఎమ్మెల్యే డ్యూటీలు ఏమీ లేవు. ఎమ్మెల్యే మామూలుగా అయితే ఏముంటాయండి, అలాగే ఆ గ్రామంలో ఆ నియోజకవర్గాల్లో వాటర్ బాగా వస్తుందా లేదా, అందరి ఇంట్లకి వాటర్ చేరుకుంటుందా లేదా, రోడ్లన్నీ బాగున్నాయా లేదా, అక్కడ ఏమైనా ఉద్యోగాలు పడ్డాయా, లేకపోతే ఉపాధి కల్పన ఏమైనా చేయాలా, ఇలాంటి వాటి మీద బిజీగా ఉండేవారు గతంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని గాలికి వదిలేశాడు. అరే మీ బతుకులు మీరు బతకండి, నేను బటన్ నొక్కుతాను, జనాలకి 30 రూపాయలు వెళ్ళిపోతుంది, మీరు అందరూ డమ్మీలకి మమ్మీలు రాని వాళ్ళు వదిలేస్తే ఇటు పులేసం వేసేస్తున్నాడు మా వాడు. పులేసం వేసి ఆ పులేసం వేసిన వాళ్ళు కన్నా దారుణంగా దొర్లేస్తున్నాడు, నాగిని వేసేస్తున్నాడు. చూడండి ఓసారి చూడండి, వీడు వైట్ షర్ట్. జగన్కి ఇలాంటి వాళ్ళే కావాలండి, అచ్చు ఇలాంటి వాళ్ళే. ఎందుకంటే నేను ఎమ్మెల్యేని, నేను ఇలా చేయాలి, లేకపోతే జనాల్లో నా పరువు పోద్ది, నా పరువు ఏం కావాలి, నా కీర్తి ఏం కావాలి అనుకునేవాడు ఎవడన్నా ఉంటే జగన్ దగ్గర ఉండలేడు. జగన్ దగ్గర నుంచి బయటకు వచ్చేస్తున్నారు అలాంటి వాళ్ళు అందరూ. నాకు పరువు ఏముంది, నాకు పరువు లేదు కదా ఈ ఉద్దేశంలో. మాకు పరువు లేదు, మాకు ఏమీ లేదు, మేము ఎలాగైనా పర్లేదు సర్లేదు, మేము జగన్మోహన్ రెడ్డి దగ్గర కాలు దగ్గర బతుకుతాం, జగన్ మాకు ఎమ్మెల్యేని గుర్తింపిస్తే చాలని ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా. వీళ్ళు కావాలి జగన్కి. వీళ్ళకి మళ్ళీ సీట్ ఇస్తాడు, మళ్ళీ గెలిపిస్తాడు అవసరమైతే, అంటే అతని చేతిలో ఉంటే. ఇప్పుడైతే జనాలు గెలిపించే పరిస్థితి లేదు. ఏ పులేసి వేసుకున్నారండి ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు. ఇంకా చెప్పాలంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు చెప్పుకుంటే సిగ్గుచెట్టు.